మట్టి పాత్రలు కొత్తవి కొనుక్కున్నప్పుడు ఏ విధంగా సీజనింగ్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రోజుల్లో మట్టి పాత్రల వాడకం చాలా తక్కువ. వెనకటి కాలంలో ఏ వంటకైనా ఎక్కువగా మట్టి పాత్రలనే ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు మట్టి పాత్రల్ని కొత్తగా మరలా అందరూ వాడడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మొదటగా మట్టి పాత్ర మనం తీసుకున్న మట్టి పాత్రని మంచి నీటితో శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత బియ్యం కడుక్కున్న నీళ్లు ఏవైతే ఉంటాయో అవి పాత్ర నిండా పోసుకొని ఒక 12 గంటల సేపు అలానే ఉండనివ్వాలి. ఈ విధంగా పెట్టుకున్నామంటే మనకి మట్టి వాసన అనేది రాకుండా ఉంటుంది. నైట్ పూట పనుకునే ముందు ఇలా నీళ్లు పోసి పెట్టుకొని పొద్దున్నే లేచిన తర్వాత ఈ నీళ్ళని కొన్ని వంపేసేసుకొని మిగిలినవి ఉంచి స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని మంచిగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఆ నీళ్ళనైతే మనం వంపేసేసుకొని మళ్ళా ఎటువంటి సోపు కానీ విమ్ జెల్ లిక్విడ్స్ కానీ ఏమీ యూస్ చేయకుండా ఓన్లీ కొబ్బరి పీచుతో కానీ మెత్తగా ఉండే పీచు ఉంటుంది కదా స్క్రబ్బరు, దాంతో కానీ మనం దీన్ని శుభ్రంగా ఆ మట్టి ఏదన్నా ఉంటే అది మొత్తం పోయేంత వరకు నీట్గా ఆ పీచుతో రుద్దాలి. ఇలా రుద్దిన తర్వాత మరలా ఒకసారి నీళ్లు పెట్టేసుకొని మొత్తం శుభ్రంగా కడిగి ఎండలో మంచిగా ఆ తేమ అంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మంచిగా ఆ తేమ ఆరిన తర్వాత ఒక స్పూను మన వంట నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏది ఉంటే అది వేసి మంచిగా దానికి మొత్తం అప్లై చేసేసుకుంటే మనకి వంటకైతే మట్టి పాత్ర రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడైనా వంట చేసుకునేటప్పుడు నూనె అనేది వేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ముందుగా పాత్ర వేడి చేయకూడదు. ఇది వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.